కరుడు ఆలోచన సమాధాన అధిపతి క్రీస్తు పరిశుద్ధ మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క పద్దెనిమిదవ క్రితం నలభై ఆరవ వచనములో ఇహోవా జోము గలవాడు నా ఆశ్రయ దుర్గం అసలు ఆశ్రయ దుర్గము అనగా ఒక రక్షణ స్థలము లేదా భద్రత కలుగు చేసేటువంటి స్థలము లేక తప్పించుకోని వెళ్ళడానికి ఉండేటువంటి ఒక స్థలము అని అర్థమవుతుంది పిల్లలు కాబట్టి యేసు క్రీస్తుని ఒక రక్షణ స్థలముగా భద్రత కలుగు చేసేటువంటి స్థలముగా మనం భావించవచ్చు పాతని నిబంధన గ్రంథంలో మనం చూసినప్పుడు యహోశివ గ్రంథము ఇరవయవ అధ్యాయ రెండవ వచనంలో తెలియకయ్యే పొరపాటున ఒకరిని చంపిన నరహంతకుడు పారిపోవుటకు ఆశ్రయ పొరములను మీరు ఏర్పరచుకున్నవలెను ఒకడు ఆ పొరములో ఒకదాన్ని పారిపోయి ఆ పొరద్వారముల వద్ద నిలిచి ఆ పొరము యొక్క పెద్దలు వినునట్లు తన సంగతి చెప్పిన తరువాత వారు చేర్చుకుని తమ యొక్క నివసించుటకు వానికి స్థలం ఇవ్వలేను ఇందులో ఒక గోడమైనటువంటి అర్థాలను ప్రభు రాయించారు పిల్లలు ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఒకడు తెలియకయ్యే పొరపాటున ఒకరిని చంపితే వాడి మీద ప్రతీకారం దానికి వచ్చేటువంటి వాడు వచ్చేలోపే వీరు తప్పించుకొని వెళ్ళడానికి ఒక ఆశ్రయపురములను ఏర్పాటు చేయాలి అని అంటాడు ప్రభు వారు తప్పించుకొని ఆశ్రయపురములకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆశ్రయపురంలో ఉన్నటువంటి పెద్దలకు తాను చేసినటువంటి సంగతిని అంతా తెలియపరిచిన తర్వాత వాడు తెలియకే చేసాడు కనుక వాటిని క్షమించవచ్చు అనేటువంటి ఆలోచనతో వారు ఆ స్థలంలో వాడిని చేర్చుకుంటారు ఇందులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే ప్రతి మానవుడు కూడా తెలియకే దేవుని నుంచి దూరమైపోయి సాతాన్ యొక్క క్రియలను తన జీవితంలో నెరవేర్చుకుంటూ దేవునికి దూరస్తులయ్యి నిత్యమైనటువంటి నరకానికి పాత్రుడయ్యే ప్రిల్లర అటువంటి పాత్రుడైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుడికి రక్షణ స్థలము ఎక్కడ ఉందంటే యేసుక్రీస్తు వద్ద మాత్రమే ఉంది ప్రిల్లరం అందుకని ఇక్కడ అంటాడు వాడు పారిపోయి ఆ పురమ ద్వారముల వద్ద నిలిచి పొరము యొక్క పెద్దలు విన్నట్లుగా తన సంగతి చెప్పాలి అవును ఇక్కడ పెద్దలుగా యేసుక్రీస్తు ప్రభు వారు మనకు కనపడుతున్నారు మనం చేసినటువంటి ప్రతి అవిధేయ క్రియలను మనం చేసినటువంటి లోకానుసారమైనటువంటి క్రియలను మన తప్పిదాలను పొగైనటువంటి యేసుక్రీస్తు వద్ద ఒప్పుకున్నప్పుడు ఆయన కనికరపడి మనకి ఒక రక్షణ స్థలముగా లేదంటే భద్రత కలు చేసేటువంటి స్థలంగా ఉంటున్నాడు అందుకనే అతిక్రమంలో క్రమంలో దాచిపెట్టువాడు వర్ధులకు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతారని వాక్యం సాగిస్తుంది అలాగే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచ్చంలో మన పాపములను మనం ఒప్పుకొని నేరేళ్ళ ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన ప్రతి పాపమును కూడా క్షమించి సమస్త దుర్నీతులన్నీ మనల్ని పవిత్రగా చేయను కాబట్టి యేసు క్రీస్తు మాత్రమే మనకు ఒక ఆశ్రయ దుర్గముగా మనకు కనబడుతున్నాడు ప్రజల అందుకనే రోమపత్రిక ఎనిమిది అధ్యాయం మొదటి వచ్చి చూస్తే క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు ఎవరైతే తెలియక చేసినటువంటి పొరపాటుల ద్వారా ఆశ్రయపురానికి చేరి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు తన యొక్క గోడలంతా వెళ్ళబుచ్చుకున్నాడు తన స్థితిని వెళ్ళబరుచుకున్నాడు వారు ఆశ్రయం ఇచ్చినట్లే ప్రభుత్వ యేసు క్రీస్తు నందు ఎవరైతే ఉండి వారి క్రియలన్నీ కూడా వదిలి ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా వారికి ఏ శిక్షా విధి కలగదు కాబట్టి యేసు క్రీస్తు ఒక ఆశ్రయ దుర్గంగా మనందరికీ ఉంటున్నాడు మనము దేవుడి నుంచి దూరస్థలం మనము అన్నిలలాగా లోకాశలను నెరవేర్చుకుంటూ శిక్షకు పాత్రుడైనప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు మనల్ని విడిచిపెట్టలేదు కానీ ఒక ఆశ్రయపూర్వంగా అనగా ఒక రక్షణ స్థలంగా ఆయన మనందరికీ కూడా కల్వర శిరువలో రక్తాన్ని చెందించడం ద్వారా ఏర్పాటు చేశారు ఎవరైతే ఆయన ఎందుకు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా ఆ శిక్ష నుంచి తప్పించేటువంటి గొప్ప ఆధిక్యతను ప్రభు మనందరికీ దయచేస్తున్నాడు అందుకనే గ్రంథం రెండవ అధ్యాయం వచనంలో కూడా చూస్తే ఓయాసు ఋతు అంటున్నటువంటి మాట యహోవారు రెక్కల క్రింద సురక్షితంగా ఉండినట్టుగా నీవు వచ్చి తివి అని అంటాడు అవును ఆయన రెక్కలే మనకు ఆశ్రయం ఆయన రెక్కలే మన జీవితానికి సమాధానము ఆయన రెక్కలే మన జీవితానికి రక్షణ ఆయన రెక్కల క్రిందే మనకు సమాధానము ఉంది కాబట్టి ఆశ్రయపరమైనటువంటి యేసుక్రీస్తుని ఎవరైతే తమ యొక్క రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరికీ మన దుర్గముగా ఉంటున్నాడు ఆశ్రయ దుర్గముగా ఉంటున్నాడు అయితే ఇదంతా కూడా తెలియక చేస్తుంది అందుకనే పౌరు భక్తులు కూడా నేను తెలియక చేసి తిని గనక క్షమించబడితేనే అని అంటాడు కాబట్టి తెలియక చేసినది వేరుగా ఉంటుంది తెలిసి తెలిసి కూడా పరిశుధాత్మ దేవునికి దుఃఖం కలిగిస్తే ఆ పాపమునకు క్షమాపణ ఉండదు అని అంటాడు తెలిసి తెలిసి పరిశుధాత్మను మనము తృణీకరిస్తే ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క సమాధానాన్ని ఆయన ఇచ్చేటువంటి సన్నిహిత సంబంధాన్ని కనుక మనం తృణీకరిస్తే ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదుకునేవాడు కాబట్టి ఆశ్రయ దుర్గమైనటువంటి మన దేవుడు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడి ఆయన యొక్క గాయముల్లో మనందరం కూడా దాక్కోవడానికి ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు ఎవరైతే ఆ మార్గంలోనికి పరిగెత్తుకు వెళ్ళి అతడు పెద్దలకు చెప్పినట్లుగా తన స్థితిని ప్రభువుకు చెప్పుకుంటే ఆయన ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేసి మనల్ని పవిత్ర పస్తానని వాగ్దానం చేస్తాడు మనం ఎంత ఘోరమైనటువంటి పాప పరిస్థితిలో ఉన్నా ఆయన మనల్ని తృణీకరించలేదు కానీ ఆయన మనల్ని ప్రేమించాడు మనము ప్రేమించామని కాదు కానీ ఆయనే మనల్ని ప్రేమించి మనకు ఒక ఆశ్రయంగా ఉండడానికి ఆయన లోకానికి వచ్చాడు ప్రా కాబట్టి ఆయనను విశ్వసిద్దాం మనలో ఉన్నటువంటి ప్రతి అపవిత్రత ప్రతి విధమైనటువంటి శరీరాశలు కోరికలను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కరిహరానికి పొంది ఆయన ఆశ్రయాన్ని పొందుదాం అంటే కృపా పరిశుభాత్మ దేవుడు మండలం దయచేయడా సర్వశక్తి ప్రేమ కాదు మాత్రండి మీరు మాత్రమే మాకు రక్షణ స్థలముగా ఉంటున్నారు ఆయన మీరు మాత్రమే మేము దాగుచోటుగా ఏర్పాటు చేస్తున్నారు ప్రభు అటువంటి రక్షణ స్థలాన్ని అయినా మేము వదిలిపెట్టుకుండానైనా ఇదివరైనా మీ రెక్కల క్రింద మేము ఉండేటట్టుగా సహాయం దయచేయండి ఒకవేళ మీరు ఇస్తున్నటువంటి ఆ రక్షణను మేము వదిలిపెట్టుకుంటే భయంకరమైనటువంటి వేదన కలిగినటువంటి స్థితిలోకి మేము వెళ్ళిపోతాం ప్రభు కాబట్టి మేము అటువంటి స్థితిలోకి వెళ్లకుండానైనా మా జీవితంలో ప్రారంభం ఉండగానే ఆయన మీకు ఒక సాక్ష్యం నిలబడి భాగంగా తెలిసి అని ఏసు నమ్మని గుర్తుంచున్నాను తండ్రి కార్ ప్లేస్